ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు పది మెడికల్ కాలేజీలు ఏవైతే రద్దు చేశారో, పది మెడికల్ కాలేజీలు ఏవైతే మీరు ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి మీరు నిర్ణయం తీసుకున్నారో క్యాబినెట్లో, అందులో మా పార్వతీపురం మెడికల్ కాలేజీ కూడా ఉంది. వాస్తవానికి చెప్పాలంటే అత్యంత వెనకబడినటువంటి జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా. ఈ రాష్ట్రంలోనే తలసరి ఆదాయం చాలా తక్కువ ఉన్నటువంటి జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా. తొంభై తొమ్మిది శాతం ఎస్టీ, ఎస్సీ, బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉండేటువంటి జిల్లా. అందరూ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎస్టాబ్లిష్ అయింది K G H medical college, Andhra medical college K G H అనేది పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎస్టాబ్లిష్ అయింది. ఈ వంద సంవత్సరాల్లో ఈ వెనకబడినటువంటి జిల్లాకి పేదలకు, మధ్యతరగతి వాళ్లకు మంచి వైద్యం అందించాలి, పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య ఉచితంగా పొందాలి, పేదవాళ్ళకి ఉచిత విద్యను అందించాలి, మెరుగైన సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని ఏ నాయకుడు కూడా ఈ వందేళ్ళు ఆలోచించలే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఈరోజు సూపర్ స్పెషాలిటీ సేవలు కావాలంటే కేజీహెచ్కి పరిగెట్టాలి ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎస్టాబ్లిష్ అయిన కేజీహెచ్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో కొన్ని లక్షల ప్రాణాలు కాపాడబడ్డాయి. అటువంటి మెడికల్ కాలేజు పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్లో వస్తుంటే దాన్ని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే ఈ ఏరియాలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఆ కాలేజీకి, ఆ హాస్పిటల్కి వెళ్ళగలరా సేవల కోసం? మళ్ళీ ఆ ఉచితమైనటువంటి వైద్యం కోసం, వైద్య సేవల కోసం మళ్ళీ కేజీహెచ్కే పరిగెట్టాలి. ఈరోజు పార్వతీపురం మెడికల్ కాలేజీ అనేది రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు జిల్లాలను ఏర్పాటు చేసినప్పుడు, మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని అనుకున్నప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో టెండర్స్కి పర్మిషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు మేలో టీచింగ్ ఫ్యాకల్టీకి, అందులోనూ టీచింగ్ ఫ్యాకల్టీ ఇది మన్యం జిల్లా కాబట్టి, ఏజెన్సీ ఏరియా కాబట్టి ఇన్సెంటివ్లతో కలిపినటువంటి నోటిఫికేషన్, ఇన్సెంటివ్స్ కూడా ఇస్తాము అని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంత మంచి విజన్ తోటి ఈరోజు పార్వతీపురంకి మెడికల్ కాలేజీ వస్తే ఈరోజు పనులు ప్రారంభించి హాస్పిటల్ కూడా రన్ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది.